హాయ్ అండి, good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి అయితే మీకు ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మిమ్మల్ని మోసం చేసిన పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా? ఆ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారా? ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. రీడింగ్ అయితే మీ యొక్క పర్సన్ నేమ్ అయితే మీరు మనసులో 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. రీడింగ్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా రావాలి, మీరు కోరుకునే విధంగా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేశాను. ఈ షఫల్ చేసి స్ప్రెడ్ చేయడం వల్ల ఏ కార్డు వస్తుందో మనకి కూడా తెలియదండి. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck justice వచ్చిందండి. చూద్దాం ఇంకా. ఫస్ట్ వన్ ఏమో 8 ఆఫ్ పెంటికల్, సెకండ్ వన్ ఏమో 5 ఆఫ్ వ్యాండ్స్, థర్డ్ వన్ ఏమో knight of swords, fourth one ఏమో 8 of cups, 8 of pentacle వచ్చింది, 8 ఆఫ్ కప్స్ వచ్చిందండి. The hanged man, star card, 8 of swords వచ్చింది, నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, నైట్ ఆఫ్ సోర్స్ వచ్చింది, నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. The moon card వచ్చింది, హ్యాపీ ఫ్యామిలీ వచ్చింది. మీ పర్సన్ 100% అయితే రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారండి. ఎందుకు అనంటే మీకు చేసిన ద్రోహానికి వారైతే చాలా పశ్చాత్తాపపడ్డం, వారు ఏ లైఫ్ అయితే చూజ్ చేసుకొని వెళ్ళారో ఆ లైఫ్లో అయితే పర్సన్ అయితే అంత హ్యాపీగా లేరు. మీతోటి ఉన్నప్పుడు చాలా కొట్లాటలు, గొడవలు పెట్టుకుంటూ మిమ్మల్ని హింసించి టార్చర్ చేసిన మీ యొక్క పర్సన్ లైఫ్ అయితే తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా లేదు. తను ప్రజెంట్ చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఇందులో అయితే మీకు కనుక 888 నెంబర్స్ అయితే ఎక్కువగా కనిపించినట్లయితే మీ లైఫ్ అయితే బ్రైట్గా మారబోతుంది. 8 నెంబర్ అనేది మనం ఇలా రాస్తామండి. అంటే రెండు సర్కిల్స్ అనేటివి అటాచ్ చేసి రాస్తాము. అవి ఇన్ఫినిటీకి సింబల్ అన్నమాట. ఇందులో కూడా 8 ఆఫ్ పెంటికల్ వచ్చింది, 8 ఆఫ్ కప్స్ వచ్చింది, 8 ఆఫ్ సోర్స్ వచ్చిందండి. మీకు కనుక 888 నెంబర్ కనిపించినట్లయితే మీ లైఫ్ అనేది 100% బ్రైట్గా ఉండబోతుంది. స్టార్ కార్డ్ కూడా రావడం అనేది జరిగింది. మీ పర్సన్లో చేంజెస్ అనేటివి మీకు యూనివర్స్ చూపెట్టబోతూ ఉంది. 100% మీ పర్సన్ అయితే చేంజ్ అయితే అయ్యారండి. వారిలో మార్పు అనేది వచ్చింది. మీ పర్సను ఇప్పుడు ప్రజెంట్ ఎవరి దగ్గర మీతోటి మీ పర్సన్ ఎలాగైతే గొడవలు పెట్టుకొని మిమ్మల్ని హింస పెట్టి తన లైఫ్ తను చూజ్ చేసుకొని ఎలాగైతే వెళ్ళిపోయారో, ఇప్పుడు తన ఉంటున్న ఎక్కడైతే ఉంటున్నారో, ఏ పీపుల్ తోటి అయితే ఉంటున్నారో, ఏ ఫ్యామిలీ తోటి ఉంటున్నారో, ఏ రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి ఉంటున్నారో ఆ పర్సన్ లైఫ్లో కూడా తనైతే అంత హ్యాపీగా సంతోషంగా అయితే లేరండి. ఇలా డబ్బు కోసం కష్టపడుతూ ఉన్నారు. తను మళ్ళీ మీ వైపుగా వేసేదందుకు తన మనసులో ఆలోచనలు మొదలయ్యాయి. అక్కడి నుండి బయలుదేరాలనే ఉద్దేశం కూడా మీ యొక్క పర్సన్ యొక్క మైండ్లో రావడం అనేది జరిగింది. తన ఉద్దేశం అక్కడి నుంచి బయలుదేరుతూ ఉన్నారు. మీ పర్సన్ 100% మీ లైఫ్లోకి అయితే వస్తారు. వెయిటింగ్ మోడ్లో కూడా లేరండి. అంటే ఇప్పుడు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ ఎలా వచ్చిందంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అంటే తను మీ లైఫ్లోకి వచ్చింది, అది మీకు ప్రపోజల్ అనేది మేము ముందు పెట్టారనుకోండి, నాకు ఇలా ఎందుకు నమ్మక ద్రోహం చేశావు, నేను నీకు ఏం అన్యాయం చేశాను, నాలో ఉన్న మిస్టేక్స్ ఏంటివి, నాకు ఎందుకు ఇంత హార్ట్ బ్రేక్ చేశావు, మీకు చెప్పే మీరు అడిగే ప్రశ్నలకి మీకు తన దగ్గర ఆన్సర్ సమాధానం అనేది లేకపోవడం వల్ల తను హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీరు గొడవ పెడతారని. ఎందుకు అనంటే మిమ్మల్ని అంటే ఎట్లా మీ వెనకాల ఆస్తులు లేవని, మీకు ఒక సెక్యూర్ లైఫ్ అనేది నాకు ఎందుకు ఇవ్వలేదు అని మీరు అడుగుతారు.
మిమ్మల్ని చాలా ఇన్సల్ట్ అనేది చేశారు. రీజన్ ఉన్నా లేకున్నా కానీ అసలు ఎందుకు టార్చర్ చేశారో తనకైనా సరిగా తెలియదు. ఎప్పుడు గొడవలే. మిమ్మల్ని చాలామంది తోటి ఇన్వాల్వ్మెంట్ అనేది చేశారండి. థర్డ్ పార్టీస్ని, చాలామంది థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసి మిమ్మల్ని గొడవ పెట్టి ఇబ్బందులు పెట్టి మిమ్మల్ని ఇప్పుడు ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో వదిలి ఇప్పుడు కూడా మీరు ప్రజెంట్ అలానే ఉన్నారు, స్ట్రక్ అయిపోయి. ఎందుకంటే వేరే లైఫ్ చూజ్ చేసుకోలేక, ఈ పర్సన్ మీ దగ్గర లేక, మీ లైఫ్ ఎటు వెళ్ళిపోతుందో అర్థం కాకుండా, ఇప్పుడు ఎట్లా అంటే అది త్రిశంకు స్వర్గాన్ని చూపెట్టడం లాగా మధ్యలోనే మీకు ఉంచేసి అటు కాకుండా ఇటు కాకుండా చేశారనమాట. ఆ లైఫ్కి కాకుండా మీకు ఇండిపెండెన్స్ లైఫ్ అనేది లేకుండా, మీ లైఫ్లో మిమ్మల్ని ఉండనివ్వకుండా, అసలు మీ లైఫ్ ఏమైపోతుందని కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన యొక్క లైఫ్ గ్రోత్, తన ఫైనాన్షియల్ స్టేట్ బెటర్గా ఉంటుందని చాలా యాటిట్యూడ్ చూపెట్టి తను కోరుకున్న లైఫ్ కోసం వెళ్ళిపోవడం అనేది మీ పర్సన్ అయితే చేశారు. అందువల్ల తనకిప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. అది పెంటికల్ పరంగా తనకి ఇబ్బందులే ఉన్నాయండి. డబ్బు పరంగా తన యొక్క ఎమోషన్స్ కూడా ఎవ్వరు అర్థం చేసుకునే వాళ్ళు లేరు. ఎవ్వరికి తను అంటే ఎంతమందిలో ఉన్నా కూడా ఒంటరి లైఫ్ అనేది గడుపుతూ ఉన్నారు. చాలా కష్టపడుతూ ఉన్నారు. ఇలా ఇప్పుడు తను మిమ్మల్ని స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టారు, తను కూడా అలాంటి లైఫే ఫేస్ చేయడం అనేది అయితే జరిగింది. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ ప్రకారం ఇవ్వడం అయితే జరుగుతుందండి రీడింగు. మీ పర్సన్ ఎలాగైనా మీ దగ్గరికి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తనకి ఎంత ఫాస్ట్గా మిమ్మల్ని చేరుకోవాలని ఉందంటే, తనకి ఇప్పుడు ఎలా ఉందంటే తను ఒక చోటు మనసు ఒక చోటు అనేలాగా ఉంది. మీతోటి చాలా ఎంటర్టైన్మెంట్ చేయాలి, సెలబ్రేషన్స్ చేసుకోవాలి. ఇది సెలబ్రేషన్ కార్డ్ అండి, 10 ఆఫ్ కప్స్. చాలా అంటే ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా కూడా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. తన నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా అతి త్వరలో రాబోతుంది. అంటే కొందరికైతే 48 అవర్స్ లోపటనే వచ్చేలాగా ఉంది ఎనర్జీస్ అయితే. ఇంకా కొత్త లైఫ్ అనేది కోరుకుంటూ ఉన్నారండి. మీరు ఇప్పుడు తనకి ఎలా మిమ్మల్ని అయితే ఇలా స్టక్డ్ పొజిషన్లో పెట్టి చాలా ఇబ్బందులకైతే గురి చేశారు మీ పర్సన్. ఇదంతా తనకైతే ప్రజెంట్ అయితే గుర్తుకొస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి తన అని ఆలోచించుకుంటూ ఉన్నారు తనకు తానే. ఇప్పుడు అక్కడున్న సిచ్యువేషన్ నుంచి అయితే బయలుదేరి మీ దగ్గరికి రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ఇప్పుడు కానీ మీరు కన్విన్స్ అవుతారా లేదా, మీ దగ్గరకు వస్తే ఇలా గొడవ పెట్టుకుంటారా లేదంటే ఇలా ఫైట్ చేస్తారా అని తనైతే రెండు విధాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ పైన ఇప్పుడు తనకి ప్రేమ ఉంది, భయము ఉంది, నేనేం చేయాలి, నాకు అన్ని విధాలుగా తనకి డబ్బు పరంగా కూడా లాస్ అనేది ఉందండి. కానీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా మళ్ళీ ఒకవేళ మీ లైఫ్లోకి వస్తే మీరు తనని ఎలాగ అనుకుంటున్నారంటే, మీ ఉద్దేశం ప్రకారం తన లైఫ్లో ఏదో ఒకటి లోటు ఉంది, అది మళ్ళీ రికవరీ చేసుకోవడానికి మళ్ళీ నా లైఫ్లోకి వస్తున్నావు అని మీరు ఎక్కడ అంటారేమో అన్న భయం కూడా తనకి ఉంది. అందువల్ల తను ఇప్పుడు మీరు ఎక్కడ తనని క్వశ్చన్ చేస్తారనే ఫీలింగ్ తోటి కూడా తనైతే అది ఒక ముందడుగు అనేది వెయ్యలేకపోతూ ఉన్నారు, భయంగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎంత భయపడినా కూడా కానీ నేనైతే యాక్షన్ తీసుకుంటాను కంపల్సరీ అని మళ్ళీ అంటూ ఉన్నారండి. భయంతో కూడిన ప్రేమ అనేది ఉంది తన లోపల. కంపల్సరీ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ వచ్చే ఉద్దేశం అయితే ఉంది, 100% వస్తారు, ఫాస్ట్గా వచ్చేస్తారండి. మీ లైఫ్లోకి మీ పర్సన్ వచ్చే ఉద్దేశం అయితే ఉంది. మీతోటి ఇలా సెలబ్రేషను, ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా కూడా ఇమాజినేషన్ చేసుకోవడం, మీరు తన పక్కనే ఉన్నట్టుగా ఊహించుకోవడము, ఇవన్నీ కూడా తలుచుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఇప్పుడు మీ పైన చాలా ఫోకస్ అనేది కూడా పెరిగింది, ఒక పొజెసివ్నెస్ అనేది పెరిగింది. మీరు ఇంకెవరైనా మాట్లాడుతున్నా లేదా మీరు వర్క్ ప్లేసెస్లో ఇట్లా తను మిమ్మల్ని అయితే స్టాక్ చేస్తూ ఉన్నారు. చేయడం వల్ల కూడా మీరు ఎవరితోటైనా మాట్లాడినా క్లోజ్గా ఉన్న మీ పర్సన్కి అయితే చాలా కోపం అనేది వస్తుంది. అంటే మిమ్మల్ని తను తప్ప ఇంకా ఎవ్వరు కూడా మీతోటి ఫ్రెండ్లీగా ఉండొద్దు అనేది తన యొక్క ఇంటెన్షను. కానీ మీరేమో చాలా హ్యాపీగా బ్రైట్గా ఉన్నారు తన దగ్గరే ఉన్నప్పటికంటే కూడా. మీ పైన ఇప్పుడు మీ పర్సన్కి చాలా పొజిటివ్నెస్ అనేది ఉంది, భయము ఉంది, అలాగే పొజిటివ్నెస్ కూడా ఉందండి. అంటే ఇది భయంతో కూడిన ప్రేమ అయితే కనబడుతుందండి. ఫాస్ట్గా రావాలన్నంత ఎగ్జైట్మెంట్ తోటి అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా తీద్దామండి. 10 కార్డ్స్ అయితే తీద్దాము, ఏమేమి సమాధానాలు వస్తాయో. ఒరాకిల్ కార్డ్స్ కూడా, ఏంజిల్స్ ఒరాకిల్ కార్డ్స్ ఏం సమాధానం చెప్తారో చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి చెప్పుకుందామండి. ఏం చెప్తారు సమాధానము? పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా? ఏంజిల్స్ మీ యొక్క పర్సన్ థాట్స్ ఏ విధంగా చెప్తూ ఉన్నారు వ్యూవర్స్కి చూద్దామండి.
లిజన్ టు your intuition, అంటే మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అదే మీరు నమ్మండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారు. అంటే మీ పర్సన్ పైన ఉన్న ఆలోచనలు అంటే మీకు పాజిటివ్గా ఉన్నాయా, నెగిటివ్గా ఉన్నాయా, మీ ఇంట్యూషను, మీ యొక్క మైండ్ సెట్, మీ సిక్స్త్ సెన్స్ ఏదైతే చెప్తుందో ఆ భావాలనే నమ్మండి, కానీ మీరు ఎవరిని కూడా నమ్మకండి అని మీకు ఏంజిల్స్ అయితే మీ పర్సన్ పైన ఉన్న థాట్స్ని నమ్మమని అంటూ ఉన్నారండి. With in the few months అంటూ ఉన్నారు. అంటే ఇంకా కొద్ది నెలల సమయం అనేది పడుతుంది మీ పర్సన్ మిమ్మల్ని చేరుకోవడానికి. అబెండెన్స్, మీ లైఫ్లో ఒక అబెండెన్స్ అనేది కూడా రాబోతుంది అని వారైతే చెబుతూ ఉన్నారు. రిమైన్ పాజిటివ్ అంటే పాజిటివ్ థింకింగ్ తోటి ఉండండి అని కూడా చెప్తూ ఉన్నారండి. మీకున్న పరిస్థితులను ట్రస్ట్ చేయండి, నమ్మండి. అంటే మీ చుట్టుప్రక్కల అంటే మీ పర్సన్ చేసిన దానికి మీరు ఎవరిని కూడా నమ్మకుండా, ఎవరిని పట్టించుకోకుండా మీదైన లోకంలో మీరు ఉంటూ ఉన్నారు. ట్రస్ట్ చేయండి. అంటే మీ పర్సన్లో ఏదైనా నెగిటివిటీ ఉన్నా, తనను మనిషి అన్న తర్వాత కొన్ని మైనస్ ఉంటాయి, కొన్ని ప్లస్లు ఉంటాయి. మైనస్లు డిలీట్ చేసి పాజిటివ్ని రిసీవ్ చేసుకోమని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నాయి. నిజాన్ని నమ్మండి, ట్రస్ట్ చేయండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. You are ready అంటూ ఉన్నారు. అంటే మీకు రాబోయే సంఘటనలను తట్టుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి, రెడీగా ఉండండి. అంటే దేన్నైనా ఎదుర్కొనే అంత మనోధైర్యం మీరు సంపాదించుకోండి. ఇతరుల చెప్పుడు మాటలకే కానీ దేనికైనా ప్రలోభాలకని కానీ పడిపోకుండా మీరు ఒక కాన్ఫిడెన్స్ తోటి, ఆత్మాభిమానంతో ఉండండి. ఒక స్టెబిలిటీ, మీ లైఫ్ యొక్క సెక్యూరిటీ కోసం మీకు మీరు సిద్ధం చేసుకొని ఉండండి. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. సెల్ఫ్గా డిపెండ్ అయి ఉండండి. అది self help is the best help కదా అండి. అంటే ఇతరుల పైన ఆధారపడకుండా మీ పైన మీరు డిపెండెంట్గా ఉండండి. ఇతరుల పైన డిపెండ్ అయి ఉండకండి, ఇండిపెండెంట్గా ఉండండి అని మీ ఏంజిల్స్ అయితే మీకు చెప్తూ ఉన్నాయి. There is something better, అంటే ఇక మీకు పరిస్థితులు అనేటివి ఇప్పటికంటే బెటర్గా మారుతాయి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నాయండి. కాంప్రమైజ్ వచ్చింది. కాంప్రమైజ్ అంటే మీరు కొన్ని సంఘటనలే కానీ కొన్ని పరిస్థితులే కానీ మీరు మీ కంఫర్ట్ జోన్ నుంచి వెళ్ళి రాలేక కాంప్రమైజ్ అయ్యి నాకు ఇప్పుడు ఉన్న ఇలానే బాగా ఉంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాటికి అలా థింక్ చేయకుండా కాంప్రమైజ్ కండి. అంటే ఒక దాన్ని ఏదో ఒక దానిని నమ్మాలి కదా, నమ్మకం అనేది ఏర్పరచుకోండి. అంటే మీరు మీ పర్సన్ చేసిన దానికి మేబీ ఎవరిని కూడా ట్రస్ట్ చేస్తలేరండి. అందుకే మీకు ఏంజిల్స్ అయితే కొంచెం నమ్మండి, మీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూడండి, గమనించండి అని మీకు వారైతే చెప్తూ ఉన్నారు. బీ యాక్టివ్ అంటూ ఉన్నారండి. అంటే యాక్టివ్గా ఉండండి, అంటే లేజినెస్ తోటి ఎప్పుడు డిప్రెషన్లో పడిపోకుండా మీ గురించి మీరు ఆలోచించండి, థింక్ చేయండి, మీ లైఫ్ కోసం మీరు ఆలోచించుకోండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నాయి. వాకింగ్ అవే అంటే ఇప్పుడు అక్కడే ఉండిపోకుండా కొంచెం మూవ్ ఆన్ అయి చూడండి, మీ లైఫ్ ఎలా ఉంటుందో, ముందుకెళ్ళండి అని మీకు ఏంజిల్స్ అయితే చెప్తూ ఉన్నాయండి. ఎవరిని కూడా నమ్మకని చెప్తూ ఉంది మీకు ఏంజిల్స్ అయితే. అంటే మీ ఇంట్యూషన్ చెప్పిందే నమ్మండి, మీ పర్సన్ యొక్క మెంటాలిటీ పైన మీ ఇంట్యూషన్ చెప్పిందే నమ్మండి. మీ పరిస్థితులు అనేటివి చేంజ్ అనేది ఫ్యూ మంత్స్లో మీకు చేంజెస్ అనేటివి జరగబోతూ ఉన్నాయి. అతి కొద్ది నెలలలో మీ లైఫ్లోకి ఒక అబండెన్స్, అడ్వెంచర్స్ అనేటివి మీ లైఫ్లో జరగబోతూ ఉన్నాయి. రిమైన్ పాజిటివ్ అంటే మీ లోపల ఉన్న ఆ నెగిటివిటీ అంత తీసేయండి, పాజిటివ్ థింకింగ్ అనేది ఆలోచించండి. అంటే మీ చుట్టూ ఎవరిని కూడా నమ్మనట్లయినంటే నమ్మకం అనేది కల్పించుకోండి, అంటే కొంచెం నమ్మడం అనేది మొదలు పెట్టండి అని చెప్తూ ఉన్నారు. You are ready అంటే మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ అంటే పాజిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నా నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నా మీరు రిసీవ్ చేసుకుంటలేరు, కానీ మీరు రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. There is something better అంటే మీకు ఇక మంచి రోజులు అనేటివి రాబోతూ ఉన్నాయి. కాంప్రమైజ్, అడ్జస్ట్ అయి ఉండండి, అడ్జస్ట్మెంట్, ఆ కంఫర్ట్ జోన్ అనేది లీవ్ చేయండి అని చెప్తూ ఉన్నారు. బీ యాక్టివ్, లేజినెస్ లీవ్ చేయండి అని చెప్తూ ఉన్నారు. వాకింగ్ అవే కొంచెం అది ప్రయాణాలకు, ఏదైనా మీ మనసు యొక్క ప్రశాంతతకు స్థానచలనం అనేది చేయండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇలాంటి సమాధానాలు అయితే ఏంజిల్స్ ద్వారా రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ నుంచి మీకు 48 అవర్స్లో పాట కొందరికైతే ఏదైనా ఒక న్యూస్ అనేది తెలిసే అవకాశం అయితే ఉందండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దాము. మిథున రాశి అయితే పడిపోతుందండి, చూద్దాం. మేషరాశి, సింహరాశి, తులారాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, మీనరాశి, కుంభరాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము ఏ లెటర్స్ వస్తాయని.
E letter, H letter, N letter, L letter, O letter, X letter, R letter, F letter, T letter, J letter, A letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీరు కూడా మీ చుట్టూ ఉన్న పరిస్థితులను ఎవరిని కూడా మీరు నమ్మడం లేదండి. ఎందుకు అంటే తను మీకు చాలా హార్ట్ బ్రేక్ అనేది చూపెట్టారు. తను పాజిటివ్గా మారుతారా మారరా, నాకు ఇంత హార్ట్ బ్రేక్ చేసి నన్ను ఒక డిప్రెషన్ స్టేట్ అనేది చూపెట్టి ఒక స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టి తన లైఫ్ తను చూజ్ చేసుకొని తన లైఫ్ గ్రోత్ కోసం నన్ను అన్ని విధాలుగా యూజ్ చేసుకొని నాకు ఇంత నమ్మక ద్రోహం అనేది చేసి నన్ను అంటే నా జీవితంలో నన్ను ఉండనివ్వకుండా నా పెదవుల పైన చిరునవ్వు అనేది లేకుండా చేసిన ఈ పర్సను నేను ఎలా నమ్మాలి అని మీరైతే యూనివర్స్ని అడగడము, డైలీ ఆ దేవుడిని అడగడం, మొక్కుకోవడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మీరు ఒక నమ్మకం అనేది కోల్పోయారు. ఇతరులను ఎవరిని కూడా నమ్మడం లేదు. మీకు జరిగిన దానికి ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. ఆ పర్సన్లో మార్పు వస్తుందా? అంత సైకో లేదా అంత క్రిమినల్గా బిహేవ్ చేసిన ఆ పర్సన్లో నేను వెతుక్కోవచ్చా? మీరు చుట్టూ ఉన్న సొసైటీని చూసి కూడా భయపడుతూ ఉన్నారు. మీ పర్సన్ మీకు చేసిన దానికి మీరు ఇప్పుడు డైలీ మనము సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నామండి. వైఫ్ హస్బెండ్ పైన, హస్బెండ్ వైఫ్ పైన లేదా ఇల్లీగల్ ఎఫైర్స్ తోటి రకరకాల అకృత్యాలకు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ చూసి కూడా మీ మైండ్లో మీ పర్సన్ మీకు చేసిన దానికి మీరు అంత తొందరగా కూడా ట్రస్ట్ చేయడం అయితే లేదు. కాబట్టి మీ ఇంట్యూషన్ని మీరు ఫాలో కండి అని మీకు ఏంజల్స్ అయితే గైడెన్స్ ఇవ్వడం అనేది జరిగిందండి. మీరు భయపడుతూ ఉన్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి, అపాలజీ చెప్పడానికి మీరు ఎక్కడ ఏమంటారో లేదా కాలర్ పట్టుకొని ఎక్కడ నిలదీస్తారో అని మీరు మీ పర్సన్ భయపడుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావడానికి మీరు భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే తన మెంటాలిటీ ఎలా ఉంటుంది, ఏంటిది అనేది చాలా దగ్గర నుంచి చూసింది మీరు. అంటే తను ఇతరులకు ఒక రకంగా చెప్తూ ఉంటారు, నేను చాలా మంచివాడిని, నన్నే నా పర్సన్ ఇలా చేస్తుంది అని మిమ్మల్ని ఊరికే బదనాం చేసే పర్సన్ అనమాట తను. అలా చేసేసి మీ పైన నిందలేసేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయిన పర్సను ఇప్పుడు ఇలా మారిపోయి వచ్చారు అని అంటే తనని ఎలా నమ్మడము అని మీరైతే నమ్మలేకపోతూ ఉన్నారు. మేబీ మీకు తనకి నో కాంటాక్ట్ లేకుండా ఎగ్జాక్ట్లీగా 1 ఇయర్ అయితే అవుతుందండి. ఇంత పీరియడ్లో తను ఎప్పుడు కూడా మీకు కాల్ కానీ మెసేజ్ కానీ ఏది చేయకుండా తన లైఫ్ తను చూజ్ చేసుకొని అక్కడ ఏదో నెగిటివ్ సిచ్యువేషన్ ఏర్పడితే మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తే నేను తనని ఎలా నమ్మడం అని మీరైతే అనుకుంటూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు తన గురించి కూడా. మీరు ఈ జరిగే సిచ్యువేషన్స్ అన్నీ కూడా చూస్తూ ఉన్నారు, వింటూ ఉన్నారు. కాబట్టి మీరు కోలుకోవడానికే మీకు చాలా టైం పీరియడ్ అనేది పట్టింది. కొన్ని నెలల పర్యాంతం టైపు మీరు చాలా బాధపడ్డారు. అంటే మామూలుగా ఒక మనిషి అది చనిపోయారనుకోండి, ఒక 10 days 1 month వరకు విపరీతంగా ఏడవడం, ఆటోమేటిక్గా మళ్ళీ తర్వాత వాళ్ళ లైఫ్ అనేది రికవరీ చేసుకొని వాళ్ళు మళ్ళీ ముందుకి వాక్ అవే చేయడం ఇవన్నీ జరుగుతాయి. కానీ మీరు అలా లేకుండా తను మిమ్మల్ని ఒక స్టక్డ్ పొజిషన్లో ఉండి ఇటు కాకుండా అటు కాకుండా చేసేసి ఇబ్బందులు పెట్టి ఫిజికల్గా, మెంటల్గా, మనీ పరంగా అన్ని లాస్, టోటల్ లైఫ్ అనేది లేకుండా చేసేసరికి తనని మీరు అంత త్వరగా అయితే ట్రస్ట్ అయితే చేయలేకపోతూ ఉన్నారు. కాబట్టి మీ ఇంట్యూషన్ చెప్పిందే మీరు నమ్మండి. తను మంచి పర్సన్ అయితే మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయండి, లేదా తన లోపల అలాగే నెగిటివిటీ ఉంటే లీవ్ చేసి మీ లైఫ్లో మీరు చూజ్ చేసుకొని ముందుకెళ్ళిపోండి. అదర్ ఆప్షన్ అనేది చూసుకోండి. కానీ అక్కడే ఆగిపోకండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. ఒరాకిల్ కార్డు కూడా చూద్దాము. సింగిల్ కార్డ్ అయితే తీస్తానండి. You make a difference. మీరు చాలా డిఫరెంట్గా ఉన్నారని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. డిఫరెంట్గా ఉంటారు కదా అండి, ఎందుకంటే మీకు అంత హార్ట్ బ్రేక్ చేసి మీకంటూ ఒక లైఫ్ అనేది లేకుండా చేసేసి మిమ్మల్ని ఇంత స్థితికి తీసుకొచ్చారు కాబట్టి కంపల్సరీ మీరు డిఫరెంట్గా మారిపోతారు. మీరు ఇప్పుడు చాలా యాటిట్యూడ్ కూడా చూపిస్తున్నారని మీ పర్సన్ యొక్క ఫీలింగు. మీ లోపల చేంజెస్ అనేటివి వచ్చాయని కూడా తన యొక్క ఇన్నర్ ఒపీనియను. తనకి ఏ ఒపీనియన్ ఉన్నా మీరు అది పట్టించుకోదలుచుకోలేదు. మీ లోపల కూడా చాలా తనని నమ్మాలంటే మీకు ఒక సెక్యూర్ లైఫ్ అనేది ఇస్తేనే మీరు నమ్మగలుగుతారు. అలాంటి సెక్యూర్ లైఫ్ మీరు మీ పర్సన్ ఇవ్వలేనప్పుడు తను మీ లైఫ్లోకి వచ్చినా మీరు ఇన్వైట్ చేయడానికి చాలా డౌట్స్ అయితే చూపిస్తూ ఉన్నారు కలెక్టివ్ అయితే. ఇలాంటివి అయితే వచ్చాయండి. మీరు ఏదైనా ఒక కోరిక అయితే కోరుకోండి. మీకు మీ కోరిక అనేది నెరవేరాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పెండిలం గారిని అయితే అడుగుదామండి, మీ కోరిక అనేది నెరవేరుతుందా లేదా. పాజిటివ్ మెంటాలిటీ తోటి అయితే ఉండండి. మీ లోపల నెగిటివిటీని ఫర్గివ్ చేయండి.
పెండిలం గారు, మీరు వారికి ఇచ్చే సమాధానం ఏమిటి? మీరు ఏం చెప్తారు వారికి? మీరు ఏదైనా క్వశ్చన్ కోరుకోండి. నేనైతే మామూలుగా రీయూనియన్ అయితే అంటూ ఉన్నాను. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అవుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం, మీ సమాధానం కోసం వారైతే వేచి చూస్తూ ఉన్నారు. ఏం చెప్తారు? చెక్ అగైన్ అంటుందండి. మీ కోరిక మంచిది కోరుకోండి. చెక్ అగైన్ అని యూనివర్స్ అయితే చూపిస్తూ ఉందండి. చెక్ అగైన్ అని చూపిస్తూ ఉంది. పాజిటివ్గా రావాలని కోరుకోండి. ఎస్ అయితే చూపిస్తుందండి. సెకండ్ టైము వ్యూవర్స్ యొక్క కోరిక అనేది నెరవేరబోతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగిందండి. మీకు రెజినేట్ అయిన వాళ్ళే తీసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. 30 to 40% ఉంటేనే స్వీకరించండి. నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలి, మీకు ఆ డివైన్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Thank you all of you. Bye, see you అండి.